చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది, రోజు అవే ప్రక్రియలు చేపిస్తున్నారు, అదే అద్దం ప్రక్రియ, అదే హృదయ చక్రం మీద చెప్పి పెట్టి సంకల్పం చేపిస్తున్నారు అని, బోర్ కొడుతుంది సార్ మాకు అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. తెలివి ఎక్కువైపోతే అలాగే ఉంటుంది అన్నట్టు. మరి ఆ తెలివితేటలకి నేను ప్రశ్నిస్తాను, జవాబు చెప్పండి. ధ్యానం చేసినప్పుడు అందరూ శ్వాసనే గమనిస్తూ ఉంటారు. అదేంటి ఒక 3 నెలల తర్వాత 6 నెలల తర్వాత శ్వాసను గమనించకుండా ఇంకేదో గమనించాలి కదా, ఎందుకు అలా చేయట్లేదు అంటే, సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఒక సిద్ధాంతం ఉంటుంది ఆ పద్ధతికి, అదే అనుసరించాలి. ఇప్పుడు మనం చేసే సంకల్పాలు మీ పెళ్లి సమస్య పరిష్కారం కోసం, అందుకనే దానికి సంబంధించిన ప్రత్యేకమైన సంకల్పం సిద్ధం చేసి మీకు అందించడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే ధ్యానం చేసినప్పుడు సమస్య, మనకు కావాలనుకున్న సమస్య పరిష్కారం మెల్లిమెల్లిగా జరుగుతుంది. ఎప్పుడైతే హృదయం ప్రక్రియ చేస్తూ సరైన సంకల్పం పెడతామో అప్పుడు రామబాణంలాగా, బ్రహ్మాస్త్రంలాగా నేరుగా వెళ్ళి సమస్యకు గురి తలుగుతుంది, సమస్య పరిష్కారం అవుతుంది. ఎంతోమంది ధ్యానం చేస్తూ సమస్యలు పరిష్కారం ఆలస్యంగా అవుతూ ఉండడం వల్ల నన్ను సంప్రదించినప్పుడు వాళ్ళ సమస్యను నా సమస్యగా భావించి, అంటే వాళ్ళ సమస్యకు పరిష్కారం ఇవ్వాలి అని బాగా ఆలోచించి సమస్య గురించి ఎక్కువ ఆలోచించకుండా పరిష్కారం వాళ్ళకి నేను ఇవ్వగలగాలి, ఏదైనా ఒక బలమైన ఆయుధం, శక్తివంతమైన ఆయుధం సిద్ధం చేయాలి, దాని ద్వారా అందరి సమస్యలు పరిష్కారం అవ్వాలి అని అనుకున్నాను. అలా అనుకున్నాకే నాకు అద్దం ప్రక్రియ వచ్చింది. అది ఇంకా సరిపోదు, ఇంకా ఏదైనా కావాలి. ఎందుకంటే అద్దం ప్రక్రియ నా దగ్గరకు వచ్చాక దాదాపు 3 ఏళ్ళు పట్టింది అందరికీ చేరుకొని అందరూ చేయడానికి. ఇప్పటికీ కూడా అద్దం ప్రక్రియ అందరూ చేయలేరు. హృదయం ప్రక్రియ ధ్యానం కంటే హృదయం ప్రక్రియ చేయడానికి ఎక్కువ అడ్డంకులు వస్తాయి. హృదయం ప్రక్రియ చేయడానికి కంటే అద్దం ప్రక్రియ చేయడానికి ఇంకా ఎక్కువ అడ్డంకులు వస్తాయి. అందువల్ల ఇంకా ఏదైనా ప్రక్రియ ఇవ్వాలి కావాలి అని అడిగినప్పుడు హృదయం ప్రక్రియ వచ్చింది. అద్దం ప్రక్రియతో పాటుగా హృదయం ప్రక్రియ చేస్తూ వచ్చాం.
అప్పుడు సంవత్సరాల తరబడి ఉన్న సమస్యలు కూడా తొందరగా పరిష్కరించబడుతూ వచ్చాయి. నేను ఈ యొక్క జ్ఞానాన్ని అందరికీ ఇద్దామని ప్రయత్నం చేశాను, తమిళ్, కన్నడ, ఇంగ్లీష్. కానీ స్వీకరించే స్థితి లేనప్పుడు వాళ్ళు అందుకోలేకపోయారు. తమిళ్లో చేశాం ఒక 11 డేస్ సెషన్, కన్నడలో 11 డేస్ సెషన్ చేద్దామని ఎంత ప్రయత్నం చేసినా చేయలేకపోయాం. ఇక్కడ కూడా ఎంతమంది క్లాస్కి వచ్చారో చూడండి. గ్రూప్లో ఎంతమంది ఉన్నారు? 270. ఈ క్లాస్ ఒక స్థితి. క్లాస్కి రావాలంటే మొండి పట్టుదల ఉంటే తప్ప రాలేదు. రేపు హాజరవుదాంలే, ఎల్లుండి హాజరవుదాంలే అని వదిలేసే వాళ్ళే ఎక్కువ. ఇక్కడికి వచ్చి గట్టిగా నిలబడి ప్రతిరోజు హాజరయ్యే వాళ్ళు సమస్యను పరిష్కరించుకోగలుగుతారు. భవిష్యత్తులో ఏదైనా కొత్త సమస్య వస్తే కూడా దాన్ని కూడా పరిష్కరించుకోగలుగుతారు. అద్దం ప్రక్రియని మీ జీవితాంతం మీరు వదలలేదనంటే ఆనందం మిమ్మల్ని జీవితాంతం వదలదు, మిమ్మల్ని పట్టుకొని ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.